వాళ్ళకి పరిచర్య చేసే వ్యక్తిని నువ్వు నియమించాలి. చూడండి, లేకపోతే సమాజం కాపర్లేని గొర్రెలైపోతారు. 16, అతడు వారి ఎదుటకు వచ్చుచు ఉండాలి, పోవచ్చు ఉండాలి. అది గుర్తుపెట్టుకోండి, వచ్చుచు పోవచ్చు. ఇప్పుడు ఏం జరిగింది ఇక్కడ? సుమారు 40 రాత్రులు 40 పగళ్ళు ఏం చేయాల్సి వచ్చింది? ప్రభుతో ఉండాల్సి వచ్చింది. అంత లాంగ్ పీరియడ్ ఉండే సమయానికి ఇక్కడ సమస్య ఏర్పడింది. ప్రజల మధ్యకు వస్తూ పోతూ ఉండాలి. అందుకనే హౌస్ విజిటింగ్ అనేది వాక్యానుసారమైనది. హౌస్ విజిటింగ్కి వెళ్ళినప్పుడు టిఫిన్లు పెట్టాలి, కాఫీలు ఇవ్వాలి, డబ్బులు ఇవ్వాలి. అది మాత్రం వాక్యానుసారమైనది కాదు. ఉండొచ్చు, లేకపోవచ్చు. మీ ముందర పెట్టినవి తినుడి అన్నాడు. కనుక హౌస్ విజిటింగ్ అనగానే హౌస్ విజిటింగ్ ప్లాన్ చేసుకుని చెప్తాం బ్రదర్. ఏంటికి ప్లాన్ చేసుకుని చెప్పేది? దేవుని సేవకులకి ఒక ఆలోచన వచ్చింది మీ ఇంటికి వెళ్ళాలని, వెంటనే రండి బ్రదర్ అనాలి. కానీ ప్లాన్ చేసుకుని చెప్పేది ఏంటి? హౌస్ విజిటింగ్ కూడా నువ్వు ప్లాన్ చేసుకుని చెప్పడం అంటే ఇక అది ఒక సెలవు రోజు చూసుకుని ఎందుకు అంత టైం ఇవ్వాల్సిన పని ఏం లేదు. ఒక 5 మినిట్స్ వచ్చి కూర్చుని కొంచెం వాక్యం చెప్పి మీ పరిస్థితులలో మీ అందరి పేర్లు తీసుకుని ప్రార్థన చేసి ఇవతలకు వచ్చేస్తారు. దానికి అసలు అంత అవసరం లేదు. ప్లాన్ చేసుకుని ఒక పూటల్లో ఆలోచించుకుని భార్య ఉండాలి, భర్త ఉండాలి, బిడ్డలు ఉండాలి, కుదరకపోవచ్చు. అసలు ఈ లోపు దేవుని ఆలోచన ఏదో చెదిరిపోవచ్చు. మీ ఇంటికి ఎందుకు నడిపిస్తున్నాడో, ఆ తలంపు ఎందుకు ఇచ్చాడో అది జారిపోవచ్చు, అది లాస్ అయిపోవచ్చు. దేవుని సంకల్పాలని మానవ తెలివితేటలతో ముడి ఎప్పుడూ పెట్టకూడదండి. 40 రాత్రులు 40 పగళ్ళు లాంగ్ పీరియడ్ అయిపోయింది.